బత్తుల బలరామకృష్ణ గారు, మా ఎమ్మెల్యే గారు, నమస్కారం అండి ఎమ్మెల్యే గారండి. మీరు అలాగే ప్రతి మంచి పరిపాలన చేసుకుంటూ వెళ్ళండి, ఇలాగ దూసుకుంటూ వెళ్ళిపోండి. రాబోయే కాలాన్ని కూడా విజయం మీదే అని మేము కోరుకుంటున్నాం నిత్యం కూడా. మరి మూడు సంవత్సరాలు అయింది ప్రజల్లోకి వచ్చి, గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న ఎన్ని ఎప్పుడు వచ్చావు అన్నది కాదు, ప్రజలకు మంచి పని చేసాం లేదన్నది. పది కుటుంబాలు దీపాలు ఆరిపోవనుకో ఆ కుటుంబాలు నాశనం అయిపోతాయి. పది కుటుంబాలు వెలిగించామనుకో పది కుటుంబాలు బాగుపడతాయి. అది ఒక మన బత్తుల బలరామకృష్ణ గారికి వెలిగింది. అలాగే పది కుటుంబాలు బాగుపడాలన్న మనస్తత్వం ఉన్న మనిషి ఆయన, పది కుటుంబాలు వెలిగించే మనిషి ఆయన. అందుకని భగవంతుడు ఆశీర్వదించాడు, చరిత్రను తిరగరాశారు బత్తుల బలరామకృష్ణ గారు. చెప్పమంటారా? ఆయన ముప్పై నాలుగు వేలు ఓట్ల మెజార్టీ, ఎవరో జక్కంపూడి రాజా గారు. మేము అప్పుడు ఆయనకే తిరిగాం. మా కుట్లు దీపాలు అరిపేశారు, నానా హింస పడేశారు ఇక్కడ నాయకులు అందరూ కూడా. ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారు వచ్చారు. మేము ఆయనతో కసితోటే కదా మేము మేము జనసేననే ఎన్నుకున్నాం. ఎందుకంటే మాకు మంచి చేస్తాడన్న నమ్మకం మాకు ఉంది కనుక. ఏంటి ఇవాళ చరిత్రను తిరగరాశారు అంటే చూడు, ఆయన ముప్పై నాలుగు వేలు ఓట్లు మెజార్టీ దాటిపోయాడు ఆయన. ఏంటి చరిత్రను తిరగరాశాడు. అది ఎవరికి ఉంది? ఒక బత్తుల బలరామకృష్ణ గారే. ఎప్పుడు వచ్చావు అన్నది కాదు, వర్క్ ఎలా చేస్తున్నావు అన్నది కావాలి. ఆయన ఎక్కడికక్కడ ప్రసా ఏట్లు అయ్యి చూసుకుంటూ వచ్చాడు. ఎవరికన్నా ఒంట్లో పోలేదంటే ఆయన ఉన్నాడు, ఎక్కడ ఎవరికి ఏదైనా ఆయనే ఉన్నాడు. వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్గొన్నారు ఎవరు? మన బత్తుల బలరామకృష్ణ గారు. ప్రజలు చూశారు, చూశారు కనుక ఆయన ఎన్నుకున్నారు ఈ రోజుని. ఏంటి అలా నిత్యం కూడా ఆయన అలాగే పనులు చేసుకుంటా పోవాలి, ఎవరికి ఏ లోటుపాటు లేకుండానని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బత్తుల బలరామకృష్ణ గారికి జై. ఏంటి ప్రభుత్వం ఆరు నెలల్లో సూపర్గా చేస్తున్నారండి. ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్నది అది నారా చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళని ఉంది. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు కూడా ఈ ఆరు నెలల్లో ఎక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో రాత్రులు పాటలు నిద్రపోకుండా ఆ లోటుపాట్లని సరి చేసుకుంటూ వస్తున్నారు. ఒకేసారి చేయాలంటే ఏ నాయకుడు చేయలేడు కాదంటవా? అలాగే జాయిగా చేసుకుంటూ వస్తున్నారు. ప్రతి పని అవుతుంది. ఎవరికి పథకాలు అందాలో అందరికీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేస్తారు. ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మన బత్తుల బలరామకృష్ణ గారు చెప్పారు. చెప్పినట్టుగానే ఈ కాలేజీలు తేవడం, పరిశ్రమలు తేవడం అన్నీ తెస్తానన్నారు. తెచ్చి అభివృద్ధి కార్యక్రమంలోకి పోతున్నాడు. ముందు దూసుకుంటానా పది కాలాల పాటు ఆయన ఎప్పుడు కూడా నిత్యం ఇలాగ దూసుకుంటా పోవాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం?
ఇప్పుడు మట్టుకైతే బాగానే ఉందండి, బాగానే చేస్తున్నాడు ఇప్పుడు మట్టుకి.
పథకాలన్నీ సక్రమంలో అందుతున్నాయి.
పథకాలు కొన్ని మాకు మాకే లేవు కానీ మా అందుకునే వాళ్ళు అందుతున్నాయి అంటున్నారు పథకాలు కూడా అందుకనే అంటున్నారు. ఇప్పుడు ఏమో లోన్లు కూడా ఇస్తారంటున్నారు, ఇల్లు గృహం కట్టుకునే వాళ్ళు లోన్లు అవి ఇస్తానంటున్నారు. బాగానే చేస్తున్నారండి ఈ పరిపాలన అయితే.
అది గ్యాస్ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారన్నారు కదా, ఇస్తున్నారండి?
ఇస్తున్నారండి, ఇస్తున్నారండి, ఇస్తున్నారు, పడుతున్నాయి డబ్బులు కూడా పడుతున్నాయండి.
మీకు
తేడా లేదు, నేను బాగానే చేస్తున్నాడండి.
ఈయన
బత్తుల బలరామకృష్ణ గారు బాగానే చేస్తున్నారు. రాయనగరం మండలానికి బాగానే ఉందండి. పవన్ గారి పలి పరిపాలన అయితే చెప్పక్కర్లేదండి. వారి పరిపాలన కూడా బాగుంటుంది. ఉండే ఇంకా బాగుంటుంది అని చూస్తున్నాం మేము. ఇప్పుడు బాగానే చేశారు, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా బాగుంటుంది, ఇంకా బాగా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే చెప్పక్కర్లేదు, బాగా చేస్తారు.
కూటమి ప్రభుత్వం ఇప్పుడు మట్టుకైతే బాగానే నడుస్తుంది. జరగబోయే మరి రోజులు ఎలా నడుస్తాయి, ఎలా నడుపుతారు అన్నది ఇంకేమీ తెలియదు. ఇప్పుడు మట్టుకైతే మాత్రం బాగానే ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి సహకరిస్తున్నాడు. ఇప్పుడు మట్టుకైతే బలరామకృష్ణ అండి, బలరామకృష్ణ గారు చిన్నదానికి పెద్దదానికి వస్తున్నాడు.
ఎమ్మెల్యే
ఏదో చిన్న ఆపద వచ్చినా కానీ ఇప్పుడు మట్టుకైతే మాత్రం వస్తున్నాడు, వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు. అన్ని సౌకర్యాలు ఇప్పుడు మట్టుకైతే నిధులు అయితే ఇప్పుడు మట్టుకైతే మామూలుగా ఏదో గ్యాస్ బండ్లు అయితే ఇడదీసే ఇడదలు చేసాడు, అవి అయితే కంపల్సరీగా ఇస్తున్నారు. ఇంకా ఏంటంటే ఈ నెలలో లేని వాళ్ళకి పింఛనీళ్ళు ప్రభుత్వం అయితే మాత్రం ఇప్పుడు మట్టుకైతే మాత్రం బాగానే ఉంది. ఆరు నెలలు పెట్టి కూడాను గత చీడ పురుగులు కొంత ఏరేయాలి ఎక్కడికక్కడ. ఆ చీడ పురుగులు పోతే కానీ ప్రభుత్వం ఇంకా బాగోదు. అది నిలబెట్టుకుంటాడో చేస్తాడో అని ధైర్యం మాకున్నది. ఇప్పుడు ఇప్పుడు మట్టుకైతే సహకారం అయితే చిన్నదానికి పెద్దానికి వస్తున్నాడు, వెళ్తున్నాడు. ఇప్పుడు మట్టుకైతే మాత్రం మా సిరింపురం గ్రామం వరకు అయితే మాత్రం వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఉన్నాయి మనం చూడలేదు, చేయలేదు అనుకో. ఈ గ్రామంలోకి అయితే మాత్రం మంచి చెట్లకల్లా వస్తున్నాడు. ఎవరికి ఆపద వచ్చినా కానీ వస్తున్నాడు, వెళ్తున్నాడు ఆయన. అందు గురించి ఏంటంటే ఇంకా ఈ పింఛనీలు కొన్ని ఉన్నాయి. ఈ పింఛనీలు కొత్త పింఛనీల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ గత ప్రభుత్వంలో కొన్ని దోపిడీగా పోని అసలు వాళ్ళకేమో రావాల్సిన హక్కుదారులకి రాలేదు కొంతమందికి. అయితే ఆ ఎమ్మెల్యే గారు కూడా చేశారంటే ఎమ్మెల్యే గారు పొరపాటు లేదు, మయ్యా నాయకులు పొరపాట్లు చేశారు బాగాను. అలాగేంటంటే ఈ ఎమ్మెల్యే గారు నాయకులు పొరపాటు చేయకుండా చేయించాడన్న ధైర్యం మాకున్నది.
ప్రభుత్వం ఇప్పుడు మట్టుకైతే బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఇప్పుడే కోలుకోవాలి ఇంకానే. మరి గత ప్రభుత్వంలో అయితే మరి అప్పులు గట్రా అయిపోయినాయి, అవన్నీ కోలుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మట్టుకు మా అన్న మాట నిలబెడుతున్నాడు, చేస్తానంటున్నాడు. ప్రభుత్వం కూడా బ్లేడ్ బ్యాచ్ కూడా తగ్గింది, పరిపాలన కూడా బాగుంటుంది. ఉండి కూడా పరిపాలన బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు
బత్తుల రామకృష్ణ గారు పనితీరు మట్టి చూడక్కర్లేదు, మాట కరెక్ట్గా నిలబెట్టుకుంటా అన్నాడు, చేస్తానన్నాడు కూడా అలా చేస్తాడు. ప్రతిదానికి ఆరు నెలలు అయింది, నచ్చిన వాళ్ళకి ఇచ్చాడు, నచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు.
ఎవరైనా గత ప్రభుత్వం ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు ఎలా చేస్తారు?
గత ప్రభుత్వంలోని ఈ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే గారు అలాగేం లేదు, నిజాయితీగా చేస్తానన్నాడు, అన్న పనులు నడిపిస్తాను, టైం పడుద్ది, అందుబాటులో ఉంటున్నాడు, కానీ బాగా చేస్తున్నాడు, చేస్తానంటున్నాడు.
మీకు అందుబాటులో ఉంటున్నారు. ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చాడో అది అందరూ నిలబెట్టుకున్నాడండి.
ఒక టైం పడుద్ది, ప్రతిదానికి అది స్లోగా చేసుకొస్తున్నాడు, ఒకటి ఒకటి చేసుకొస్తా అంటున్నాడు.
ఈ ఊర్లో
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్పక్కర్లేదు, ఆయన మాట కరెక్ట్గా చెప్తానన్నాడు, మాట నెరవేర్చుకుంటాడు కూడానే. చేస్తానన్నాడు ప్రభుత్వం, నేను చేస్తానన్నాడు, చేస్తాడు చేస్తాడు. కూటమి కూడా ఈ ఎలక్షన్ కూడా ఈ కూటమి కూడా పవన్ కళ్యాణ్ గురించే మరి ఈ చంద్రబాబు నాయుడు వస్తాం కారణం. లేకపోతే పవన్ కళ్యాణ్ నిలబడకపోతే చంద్రబాబు నాయుడు రాడు, నిలబెట్టుకుంటున్నాడు.
నిలబెట్టుకుంటున్నాను.
ఇరవై ఒక్క సీటు ఎక్కడ వన్ సైడ్ అయిపోయి ఎక్కడ పెట్టిన సీటు ఎలా వచ్చేసింది పవన్ కళ్యాణ్ది, పెట్టిన సీటు ఎలా ఇరవై ఒక్క సీటు వచ్చేసింది అన్న మాట.
పవన్ కళ్యాణ్ గారి మాటలు ఏదైతే ఉందో అది బలరామకృష్ణ గారు చేస్తారంటారా?
చేస్తాను డిఫరెంట్గా చేస్తా, ఒక టైం పడుతుంది.
Thanks.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.